Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు శుభములు తెలియజేస్తున్నాం. మనము 1-2 దినాల నుండి దావీదు అబద్ధము గురించి, అబ్రహాము అబద్ధము గురించి, గెహజీ అబద్ధము గురించి, పేతురు అబద్ధం గురించి మాట్లాడుతూ వస్తున్నాం. దావీదు అబద్ధం గురించి కూడా మాట్లాడాం. వారు చాలా చక్కటి ఆత్మీయులు, భక్తులు. కానీ కొన్ని అబద్ధాల వల్ల వాళ్ళ ఆత్మీయ జీవితంలో నిజంగా ఎంతగా ఆత్మీయతను పోగొట్టుకున్నారో, ఎంత నష్టపడ్డారో మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈరోజు అపోస్తుల కార్యము 5వ అధ్యాయము 1 నుండి 10 వచనాలలో అననీయ సప్పీరా అని ఒక భార్యాభర్తలు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరూ చాలా చక్కటి ఆత్మీయులు. అయితే ఆనాటి దినాలలో ఆ ప్రారంభ సంఘం లేదా ఆది సంఘము వాళ్ళు చిరాస్తులు చరాస్తులు అమ్మి అపోస్తులు పాదాల దగ్గర పెట్టి అందరూ ఒకే స్థలములో సమిష్టిగా భోజనం చేస్తూ, అంటే అందరూ కలిసి భోజనం చేస్తూ, అందరూ కలిసి భక్తి చేసుకుంటూ, ఇక మనకు ఆస్తులు దేనికి, చక్కగా దేవుని సన్నిధిలో సాగుదాం అని వారు తీర్మానం చేసుకున్నారు. అలాగున ఆస్తులు అమ్మివేసి దేవునికి ఇవ్వాలి అని ఆనాడు అపోస్తులు ఎక్కడా బోధించలేదు. మరి ఎందుకో అందరూ ప్రేరేపించబడ్డారు. ఆ వచ్చిన దానాన్ని దేవుని సంఘంలో ఇస్తున్నారు. వీళ్ళు కూడా అక్కడే ఉంటున్నారు. అమ్మేసి అక్కడే ఉండి అక్కడే సమయానికి భోంచేస్తూ చక్కగా భక్తి చేసుకుంటున్నారు. జీవితాన్ని ఇలాగే గడిపేసుకుందాం, ఇళ్ళు వాకిళ్ళు దేనికి, దేవుని మందిరమే మనకిల్లు, అక్కడే భోజనం చేద్దామని. అయితే ఆ సమయంలో అననీయ సప్పీరా అనే భార్యాభర్తలు కూడా ప్రేరేపించబడ్డారు. అమ్మివేయాలి, మనకొచ్చిన ఆ పొలము ధనము అక్కడ దేవుని మందిరంలో పెట్టి అక్కడే మనం ఉండాలి అని. అయితే పరిశుద్ధ గ్రంథంలో కానీ లేక దేవుని సేవకులు కానీ ఏనాడు కూడా మీ ఆస్తులు అమ్మివేయండి, అమ్మివేసి తీసుకొచ్చి దేవుని పాదాల దగ్గర లేదా సేవకుల పాదాల దగ్గర పెట్టమని ఆనాడు పేతురు కానీ యోహాను కానీ లేక మిగిలిన అపోస్తులు కానీ ఎక్కడా మాట్లాడిన సందర్భాలు లేవు. అయితే వీళ్ళు ప్రేరేపించబడ్డారు. ఎందుకో ఆ పొలాన్ని అమ్మారు, కొంత అమౌంట్ వచ్చింది. అయితే ఆ అమౌంట్ వచ్చేసరికి వీళ్ళకి ఇవ్వబుద్ధి కాలేదు అనుకున్నారు, కానీ చేయబుద్ధి కాలేదు. కొంత అమౌంట్ తీసుకొచ్చి అక్కడ పెడితే పేతురు అన్నాడు కదా, పరిశుద్ధాత్మతో నింపబడ్డాడట. మీరు ఇంతకే అమ్మారా? అవును, మేము ఇంతకే అమ్మాము అని చెప్పగానే కొద్ది వ్యవధిలో వారి వాడిన అబద్ధం ద్వారా ఇద్దరూ కూడా భార్య భర్తలు ఇద్దరూ కూడా కొద్ది గడువులో వాళ్ళిద్దరూ కూడా మరణించారు. చాలా విచారకరమైన విషయం. కనుక నేను జ్ఞాపకం చేస్తున్నా, బైబిల్ అంటుంది తొందరపడి ఏది కూడా మొక్కుబడి చేసుకోవద్దు. యాకోబు జీవితంలో కూడా ధ్యానిస్తే యాకోబు మామగారింటికి వెళ్ళేటప్పుడు మొక్కుబడి చేసేసుకున్నాడు. నేను మా మామగారింటికి వెళ్తున్నాను, అక్కడ అన్నీ కూడా నాకు తోడుగా ఉంటే, తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రము, ఉండడానికి ఇల్లు ఉంటే, మళ్ళీ ఇదే రూట్లో వచ్చేటప్పుడు ఈ స్థలములో నువ్వు నాతో ఎక్కడైతే మాట్లాడావో అక్కడ చక్కటి మందిరాన్ని నిర్మాణం చేస్తా అన్నాడు. 20 సంవత్సరాలు ఆగిన తర్వాత అదే రూట్లో వచ్చాడు. కానీ దేవుడితో చేసిన మాట, దేవుడితో ఇచ్చిన మాట, ఆ మొక్కుబడిని మర్చిపోయాడు. తన జీవితంలో చాలా విధములైన నష్టాలు కలిగిన తరువాత ఎందుకు ఇలా జరుగుతుంది నాకు అనుకుంటే జ్ఞాపకం వచ్చింది, దేవునితో నేను చేసిన వాగ్దానాన్ని మర్చిపోయాను అని. ఈ ఉదయకాలమందు ఈ సంవత్సరం మీరు ఏమైనా దేవుని సన్నిధిలో మొక్కుబడులు చేసుకున్నారా? ఏమైనా మర్చిపోయారా? దేవుడికి మేలు జరిగితే ఈ విధంగా చేస్తామని, ఈ విధంగా దేవుని మందిరానికి ఇస్తామని, ఇలా చేస్తామని, అలా చేస్తామని, ఒక యాకోబులాగా, ఒక అననీయ సప్పేరాలాగా, ఒక యెఫ్తాలాగా ఏమైనా మొక్కుబడి చేసుకున్నారా? ఒకవేళ మర్చిపోయారా? లేదా మేలు కలిగింది కానీ ఇప్పుడు మేలు జరిగిపోయింది గనక మనస్సు రావటం లేదా? నేను జ్ఞాపకం చేస్తున్నా, దానివల్ల మనకి దీవెనకరంగా ఉండదు, చాలా బాధ కలుగుతుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని విషయంలో, నీ విశ్వాస విషయంలో, కానుకల విషయంలో, కానుకల లెక్కల విషయంలో అబద్ధాలకు చోటు వద్దని దేవుని సేవకుడిగా మనం చేస్తున్నాను. ఆ అబద్ధమే కొన్ని సందర్భాలలో ప్రాణాలు తీసేదిగా ఉంటుంది. కనుక ఎక్కడైనా జాగ్రత్త పడదాం. ఈ 2024లో ఏమైతే ఈ సంవత్సరంలో దేవుని కొరకు చెయ్యాలి అని మీరు మాట ఇచ్చారో, మొక్కుబడి చేసుకున్నారో, త్వరపడి నూతన సంవత్సరానికి వెళ్ళబోతున్న మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించి ముందుకు సాగమని ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజముగా అననీయ సప్పీరా ఆడినటువంటి ఒక అబద్ధం నిజంగా ప్రాణాల మీదకే తీసుకొచ్చింది. ఒక యాకోబు చేసుకున్న మొక్కుబడి తన జీవితంలో నిందకు, అవమానానికి, తన కుమార్తె విషయంలో ప్రభు చూడాల్సిన పరిస్థితి కలిగింది. కుటుంబంలో అనేకమైన తొందరలు కలిగాయి. ఈరోజు ఉదయకాలమందు ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న ప్రభు, ఎవరైనా కష్టకాలంలో మొక్కుబడి చేసుకున్నారేమో, మేలు కలగాలని మొక్కుబడి చేసుకున్నారేమో, ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోయి ఉన్నారేమో. ఒక్కసారి వారిని దర్శించి వారికి ఆ విషయాలు జ్ఞాపకం చేసి అవన్నీ కూడా మొక్కుబడి అన్నీ కూడా చెల్లించుకొని 2025లో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా వారు ముందుకు సాగడానికి కృప దయచేయండి. ఈ దినం ప్రయాణాలు పెట్టుకునే బిడ్డలందరినీ వారి ప్రయాణాలలో భద్రతను క్షేమమును దయచేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీర్ఘాయుష్వంతులుగా చేసి ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలతో నింపమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఉదయకాలమందు శుభములు. God bless you.